వృషభ రాశి వారికి అక్టోబర్ 14, 15, 16 తేదీలలో M అనే వ్యక్తి ద్వారా మీ జీవితంలో జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారండి. అంతేకాకుండా రెండు అదృష్టాలు అనేవి రాబోతున్నాయి. ఎక్కడున్నా కానీ ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి, లేదంటే మీరు చాలా వరకు కూడా నష్టపోతారు. ఎందుకంటే వచ్చే అదృష్టాలను అనేవి దక్కించుకోకపోతే ఆ అదృష్టం అనేది ఒక్కసారి తలుపు తడుతుంది. మళ్ళీ మీరు కావాలి అన్నా కూడా అదృష్టం అనేది రాకపోవచ్చు. కాబట్టి వచ్చినప్పుడే తలుపు తట్టి దాన్ని ఆహ్వానించే ప్రయత్నం అనేది చేయాలన్నమాట. మన ప్రయత్నం మనం చేస్తే ఖచ్చితంగా భగవంతుని యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. కాబట్టి వృషభ రాశి వారు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతం అయిపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము జీవితంలో ఆనందంగా ముందడుగు వేస్తున్నాము. అలాగే మీకు కూడా జరగాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం ఆలస్యం చేయకుండా వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకుందాం. వృషభ రాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే ఈ అక్టోబర్ నెలకి ముందు, అక్టోబర్కి నెలకి తర్వాత అని చెప్పి రెండు భాగాలుగా అంచనా వేసుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క అక్టోబర్ తర్వాత నుంచి వీరి జీవితంలో చాలా రకాలైన మార్పులు అనేవి చోటు చేసుకున్నాయి. గతంలో ఎన్నో రకాలైన సమస్యలను, బాధలను, అంతేకాకుండా జనాల యొక్క నిజ స్వరూపాలను కూడా చూశారు. నా అనుకున్న వారే మోసం చేయడం, నా అనుకున్న వారే దూరంగా నెట్టేసేయడం, అంతేకాకుండా నా వాళ్ళు అనుకున్న వారే పరాయి వాళ్ళలాగా మారడం, నమ్మిన వాళ్ళే మోసం చేయడం, ఇలా ఎన్నో రకాలైన సమస్యలను కూడా ఎదుర్కొన్నారు. ముఖ్యంగా మంచితనానికి ఎంత విలువ లభించిందో కూడా వీరు ప్రత్యక్షంగా చూశారు. ఎందుకంటే ఎంతోమందికి మంచి చేసి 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 ఒక రకంగా అలసిపోయిన జీవితాలు వృషభ రాశి వారి జీవితాలు. కాబట్టి వీరు మంచి చెయ్యాలి అనుకున్న ప్రతిసారి కూడా ఇక నుంచి ఆలోచించి చేయండి. ఎవరికి చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం, వీరికి చేయడం వల్ల మనకి నష్టమా లాభమా అని చెప్పి. ఎప్పుడైనా కానీ మనం ఒకరికి 10 సార్లు సహాయం చేస్తే అవతలి వ్యక్తి దగ్గర నుంచి మనకి కనీసం 10 సార్లు సహాయం రాకపోయినా కూడా పర్లేదు, కనీసం 7 సార్లైనా రావాలిగా, 6 సార్లైనా రావాలిగా, కనీసం 5 సార్లైనా రావాలిగా. అలా ఒక్కసారి కూడా రానప్పుడు అవతలి వారికి మనం సహాయం చేయడంలో అర్థమే లేదనమాట. ఎందుకంటే వారికి ఎంత చేసినా కూడా అవసరాలకి వాడుకొని పక్కకు నెట్టేసే వాళ్ళే తప్ప వారు మన అవసరాలకి ఉపయోగపడరు. అటువంటి వారికి దూరంగా ఉండి తీరాలి అని చెప్పి వృషభ రాశి వారు తెలుసుకోవాలి. వృషభ రాశి వారు చిన్నతనంలో ఎన్నో కష్టాలని అనుభవించారు, ఎన్నో బాధలని కూడా చూశారు. ఒక రకంగా చెప్పాలి అంటే నలిగిన జీవితాలు వీరివి అని చెప్పి చెప్పొచ్చు. ఏ రోజు కూడా ఇటు మగవారిని చూసుకున్నా ఇటు ఆడవారిని చూసుకున్నా ఇస్త్రీ కట్టని అంటే ఇస్త్రీ పెట్టని చొక్కానే తప్ప ఆ యొక్క నలిగిపోయిన చొక్కాలతోటి ఒకరి కింద పనికి వెళ్ళినప్పుడు ఆ పని చేస్తున్నప్పుడు ఎంత కష్టం కలిగిందో, ఎంత బాధ కలిగిందో, ఎంత మొద్దు చాకిరిని వారు అనుభవించారో. చేతులకి ఒక్కొక్కసారి పుండ్లు పడిన రోజులు కూడా ఉన్నాయి వీరు చేసిన కష్టాలకి. అయినా కూడా కుటుంబం యొక్క బాధ్యత అనేది మా మీద పడింది, కుటుంబం అన్ని మేము జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి ఎన్నో కష్టాలను ఎదుర్కొని కుటుంబానికి వీరు చిన్నతనం నుంచి కూడా సహాయం చేశారు అని కూడా చెప్పుకోవచ్చు. కాకపోతే వృషభ రాశి వారి చేసిన సహాయానికి ఈరోజు కుటుంబం కూడా వారి యందు నిలబడట్లేదు అని కూడా వీరికి ఒక రకమైన మనోవ్యాధి అనేది పడింది అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే నా వాళ్ళు కదా, నా కుటుంబం కదా, నా అన్న తమ్ముళ్ళు, నా రక్త సంబంధికులు, నా అక్క చెల్లెళ్ళు అని చెప్పి వీరు ఎప్పుడూ కూడా నా అనే వాసన తగిలితే వారి కోసం ఎంతైనా చేయడానికి సిద్ధపడతారు, ఎంత దూరమైనా కూడా పోతారు. వారికి ఏదైనా కష్టం వస్తే ఆ కష్టాన్ని తీర్చే ప్రయత్నం చేస్తారు. కానీ అవతలి వారు మాత్రం ఏ కాడికి కూడా వీరిని వాడుకుందామా, ఏ రకంగా వాడుకుందాము, ఎలా వాడుకుందాము అని చెప్పి చూడటమే తప్ప వీరి యొక్క అవసరాలకి ఏ రోజు కూడా ఉపయోగపడింది లేదు. ఇలా దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ ఎన్నో రకాలైన సమస్యలను ఎదుర్కొన్నారు. నిజానికి వీరికి బంధుమిత్రుల విలువ తెలుసు, కుటుంబ సభ్యుల యొక్క విలువ తెలుసు, కుటుంబం అంటే గౌరవం, ప్రేమ. ఇక వివాహం జరగకముందు ఈ రకమైన జీవితాన్ని అనుభవిస్తే వివాహం జరిగిన తరువాత వృషభ రాశి వారి జీవితం ఇటు కష్టాలు, ఇటు నష్టాలు, ఇటు సుఖాలు, సంతోషాలు అన్నీ కూడా మిక్స్ అయినట్లుగా ఉంటాయన్నమాట. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలి అంటే కుటుంబానికి ఎక్కువ విలువనివ్వడం, పిల్లల్ని ప్రేమగా చూసుకోవడం, దానికోసం ఎన్నో కష్టాలు పడటం, ఎంతో పని బయట చేయడం. అందరూ కష్టపడతారండి, కష్టపడట్లేదు, కుటుంబం కోసం కష్టపడాలి, అది మన యొక్క ప్రధాన బాధ్యత అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా అనుకుంటారు. కానీ వృషభ రాశి వారి యొక్క గొప్పతనం ఏంటి అంటే కనుక వీరికి ఏదన్నా ఆ యొక్క చేస్తున్న వృత్తిలో ఏదైనా నష్టం కలిగినా, బాధ కలిగినా, లేదంటే కనుక ఏదన్నా డబ్బు లాస్ అయినా కూడా కుటుంబానికి దానికి చెప్పరు. అంటే నేను బాధపడుతున్నాను కదా, నేను నష్టపోతున్నాను కదా, నా కోసం నేను పడే నష్టాన్ని ఏంటో నేనే పడాలి, నా యొక్క సమస్యను కుటుంబానికి వివరించి చెప్పి వారిని బాధ పెట్టడం ఎందుకు అని ఒక ఆలోచన చేస్తారనమాట. నిజానికి ఈ ఆలోచన అనేది చాలా గొప్పది. అందరూ కూడా కుటుంబానికి నష్టమైన లాభమైన చెప్తారు. కానీ వీరి దగ్గర ఒక రూపాయి ఉంది అంటే కనుక కుటుంబానికి ఎక్కువ వాడటానికి ఇష్టపడతారే తప్ప బయట ఖర్చులు అనేవి చాలా తక్కువ చేస్తారు. అప్పుడప్పుడు చిన్న చిన్న ఆనందాలు, చిన్న చిన్న సంతోషాలు ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఉంటాయి. అలాగే వీరు కూడా చిన్న చిన్న ఆనందాలే చూసుకుంటారే తప్ప పెద్ద పెద్ద లక్షలు ఖర్చు చేసే ఆనందాలు అయితే ఏ రోజు కూడా వృషభ రాశి వారు చూసుకోలేదు. కాకపోతే వీరి జీవితం అనేది నిజంగా కష్టాల కోసమే పుట్టామా, బాధల కోసమే పుట్టామా, లైఫ్లో ప్రశాంతతే లేకుండా పోతుంది అని అనుకున్న రోజులు కూడా వృషభ రాశి వారికి ఉన్నాయి. ఎన్ని ఉన్నప్పటికీ కూడాను మీకు మీ యొక్క లైఫ్ పార్ట్నర్ వల్ల ఒక రకమైన అదృష్టాలు అనేవి కలిసి వస్తాయండి. ఇప్పుడు జీవిత భాగస్వామి ద్వారా ఇటు మగవారికైనా ఆడవారికైనా కానీ కొన్ని రకాల గొడవలు జరుగుతూ ఉంటాయి, కొన్ని తగాదాలు అవుతూ ఉంటాయి, కొన్ని రకాలైన సమస్యలు ఒకరి నుంచి మరొకరికి వస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడాను మీ యొక్క లైఫ్ పార్ట్నర్ మీకు చాలా సపోర్టివ్గా ఉంటారు. కానీ కొంతమందికి ఏంటి అంటే కనుక బయటకి చెప్పే మాటలు కొంచెం పూలలాగా వస్తూ ఉంటాయి, కొంతమందికి ఏంటంటే కత్తుల్లాగా వస్తూ ఉంటాయి. ఆ మాటలు కత్తుల్లాగా వస్తున్నాయి కదా అని చెప్పి వారికి మన మీద ప్రేమ లేదు అని చెప్పి అనుకోకూడదు. వారి యొక్క మాట తీరు ఎటువంటిది, వారి యొక్క వ్యక్తిత్వం ఎటువంటిది అని చెప్పి అంచనా వేసుకొని దానికి తగ్గట్లుగా మనం నడుచుకుంటే చాలా వరకు కూడా మన జీవితం అనేది ఒక ఆనందంగా మారుతుందన్నమాట. అలాగే వృషభ రాశి వారికి కూడా కొంచెం కోపం ఎక్కువ, కొంచెం ఆవేశం ఎక్కువ. వీరు వీరి యొక్క పార్ట్నర్ దగ్గర కోపాన్ని, ఆవేశాన్ని చూపించినప్పుడు ఆటోమేటిక్గా అవతలి వారి దగ్గర నుంచి కూడా కోపం, ఆవేశం అనేవి రావడం వల్ల కొన్ని సమస్యలు అనేవి కుటుంబ పరంగా ఎదుర్కొంటున్నారు అని కూడా చెప్పుకోవచ్చు అనమాట.
ఎన్ని గొడవలు జరిగినా, ఎన్ని సమస్యలు ఎదురొచ్చినా కూడా ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క ఫ్యామిలీ అనేది ఎప్పుడూ కూడా ఒక బాండింగ్ అనేది ఉంటుంది. అదే ప్రేమ అన్నమాట. ఆ ప్రేమను మాత్రం ఎవ్వరూ కూడా దూరం చేయలేరు. వీరు ఇన్ని గొడవలు జరుగుతున్నా, ఇంత తగువులు జరుగుతున్నా వీరి బంధం అనేది రోజు రోజుకి బలపడుతుందే తప్ప వీరి బంధంలో ఎక్కడా కూడా మనకి బలహీనత అనేది కనిపించట్లేదు అని చెప్పి బంధువులలో చాలామంది కూడా మీ యొక్క పతనం కోసం ఎదురు చూస్తూ ఉన్నారనమాట. కాబట్టి బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండండి. ఇక మీ జీవితంలో ఈ ఎం అనే వ్యక్తి ద్వారా మాత్రం చాలా వరకు కూడా నష్టాలు అనేవి జరగబోతున్నాయండి. గతంలో కూడా చెప్పడం జరిగింది ఎం అనే వ్యక్తి ద్వారా. మరి మీరు ఎంతవరకు జాగ్రత్తలు తీసుకుంటున్నారో, ఎంతవరకు అంటే ఆ యొక్క ఇదిలో ఉంటున్నారో, అంటే ఆ ఎం అనే వ్యక్తి దగ్గర ఎలా నడుచుకోవాలో, ఎలా నడుచుకోకూడదో ఇవన్నీ కూడా గతంలో చెప్పడం అయితే జరిగింది. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నాము అంటే కనుక ఈ ఎం అనే అక్షరం ద్వారా మీ జీవితంలో ఒక తిరుగులేని దెబ్బ అనేది పడబోతుంది. ఒక వ్యక్తి నుంచి మనకి నష్టం జరగబోతోంది అని చెప్పి మనకి ముందుగానే తెలిసినప్పుడు ఆ వ్యక్తి నుంచి మనకు నష్టం జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేవి కొన్ని ఉంటాయి. కొంతమందికి ఈ వ్యక్తి దగ్గర నుంచి మనకి నష్టం వస్తుంది అని చెప్పి కనీసం కనిపెట్టను కూడా కనిపెట్టలేరు. ఎందుకంటే అవతలి వారి యొక్క ప్రవర్తన అనేది అంత చక్కగా ఉంటుందన్నమాట. ఒక వ్యక్తి నుంచి మనకి నష్టం కలగబోతోంది అని చెప్పి మనకి ముందుగానే తెలిసింది, మనం జాగ్రత్త పడాలి అని చెప్పి మనకి ఒక వ్యక్తి ద్వారా సందేశం వచ్చింది అంటే పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఉంది కాబట్టే మనకి సందేశం వచ్చింది అని చెప్పి మనం భావించాలి. ఈ యొక్క ఎం అనే వ్యక్తి మీ యొక్క రక్త సంబంధం అయితే కాదు, మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కూడా కాదు, మీ యొక్క రక్త సంబంధికులలో అంటే మీ యొక్క కన్న బిడ్డలు కూడా కాదు అని చెప్పి చెప్పొచ్చు. మరి ఎవరు అన్న విషయానికి వస్తే ఈ ఎం అనే వ్యక్తి మీ యొక్క స్నేహితులలోనైనా కానీ ఉండవచ్చు, లేదా మీరు ఉద్యోగం చేసే దగ్గర మీ కొలీగ్స్ అయినా అయి ఉండవచ్చు, లేదా మీ యొక్క వృత్తి చేసే దగ్గర మీ యొక్క బిజినెస్ పార్ట్నర్ అయినా అయి ఉండవచ్చు, లేకుంటే కనుక మీకు పరిచయమైన వ్యక్తులలో ఇప్పుడు మీకు స్నేహంగా మారి మీకు బాగా దగ్గర అవుతున్న వ్యక్తులైనా అయి ఉండవచ్చు. మరి స్త్రీనా పురుషుడా అన్న విషయానికి వస్తే పురుషుడే అని చెప్పి చెప్తాను. ఎందుకంటే ఈ ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి మంచితనం అనే ముసుగు వేసుకొని మీ దగ్గర మంచిగా మాట్లాడుతూ మిమ్మల్ని అవసరాలకి వాడుకుంటున్నారు. ఇది ఒకటో పాయింట్. రెండవది ఏంటి అంటే కనుక ఏ రకంగా కూడా వారి ద్వారా మీకు నొప్పి అనేది కలగకుండా ప్రవర్తిస్తున్నారు. ఎందుకంటే ఒకరి నుంచి మనకి నొప్పి కలుగుతూ ఉంటే వెంటనే మనం జాగ్రత్త పడతాం. ఆ జాగ్రత్త పడకూడదు అని చెప్పి తీయగా కోస్తున్నారనమాట. ఇక మీ దగ్గర మంచిగా ఉంటూ మీరు పక్కకు వెళ్ళినప్పుడు మీ గురించే నలుగురికి చెడుగా చెప్తూ మిమ్మల్ని చెడుగా ప్రచారం చేస్తున్నారు. మీ యొక్క కష్టాన్ని, మీ యొక్క లాభాలను, మీ యొక్క డబ్బుని అన్ని రకాలుగా వాడుకుంటూ మీకు తప్పుడు లెక్కలు అనేవి చూపిస్తున్నారు. ఒకవేళ ఈ వ్యక్తి మీ యొక్క బిజినెస్ పార్ట్నర్షిప్ అయితే కనుక మీరు నిజంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంత త్వరగా వారిని పార్ట్నర్షిప్ నుంచి మీరు దూరం చేసుకుంటే అంత లాభాన్ని మీరు చూడగలుగుతారు. మీకు 100 రూపాయల లాభం వచ్చినా కానీ కనీసం పార్ట్నర్షిప్ అంటే 100లో 50-50 తీసుకోవాలి. కానీ మీ యొక్క కష్టాన్ని, మీ యొక్క తెలివితేటలను అన్నింటినీ కూడా వాళ్ళు వాడుకొని 50 లాభం మీకు ఇవ్వకుండా అసలు వచ్చిందే 50 అని చెప్పి మీకు చూపించి 75 లాభం వాళ్ళు తీసుకొని 25 లాభాన్ని మీకు ఇస్తున్నారు. ఇలా మీరు ఈ మధ్య ఆర్థికంగా చేతిలో డబ్బు లేకుండా చాలా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయ్యో, నేను ఇంత కష్టం చేస్తున్నాను, ఉదయం వెళ్తే సాయంత్రానికి ఇంటికి వస్తున్నాను, నా చేతిలో డబ్బు అనేది నిలవడం లేదు, ఏంటి కారణం ఏంటి కారణం అని చెప్పి మీరు తల కొట్టుకున్నా కూడా మీకు ఈ విషయం అనేది అర్థం కావడం లేదు. నిజంగా మీకు కనుక ఆ వ్యక్తి బిజినెస్ పార్ట్నర్ అయితే ప్రతీదీ కూడా ఏ రోజు లెక్కలు ఆ రోజు మీరు కూడా ఒక పుస్తకాన్ని తీసుకొని రాసుకోండి. నెల వచ్చేసరికి వారు చెప్పే లెక్కలకి మీరు వేసుకున్న లెక్కలకి తేడా చూడండి, మీరే ప్రత్యక్షంగా చూస్తారు, ఆశ్చర్యపోతారు. కాబట్టి ఇక మీ వ్యక్తుల అంటే ఈ వ్యక్తి ఎం అనే వ్యక్తి ఒకవేళ మీ యొక్క కొలీగ్స్లో ఉంటే మీ యొక్క యజమానికి మీ గురించి చెడుగా చెప్పి మిమ్మల్ని ఉద్యోగంలో నుంచి తీపించే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు, లేదా మీకు జీతాలు తక్కువ ఇప్పించే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. అన్ని రకాలుగా చెప్పాలి అంటే ఏ వృత్తిలో ఉన్నా ఏ రంగంలో ఉన్నా ఈ ఎం అనే అక్షరం మాత్రం మీ దగ్గర మంచిగా నటిస్తూ మీ వెనుక గోతులు తవ్వుతున్నారు. ఈ విషయాన్ని మాత్రం మీరు 100% గుర్తించాలండి. అలా అని చెప్పి ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తులందరూ కూడా నేను చెడ్డవారు అని చెప్పి చెప్పను, కాకపోతే మంచివారు కూడా అని కూడా నేను చెప్పను. ఎందుకంటే వారితో మీకున్న పరిచయం ద్వారా, మీకున్న అనుభవం ద్వారా, గతంలో మీకున్న ఆ యొక్క అంటే లెక్కల్లో తేడా లేదన్నా వచ్చిన ఒక 1-2 సార్లు గొడవలైనా మళ్ళీ వాటిని రాకుండా వాళ్ళు మేనేజ్ చేయొచ్చు. ఒకసారి నేను తప్పు చేశానని వారి నోటితో వారు ఒప్పుకొని మళ్ళీ మిమ్మల్ని నష్టపరచడానికి మిమ్మల్ని మాయ చేయవచ్చు. కాబట్టి ఏ రకంగానైనా నష్టం అనేది జరగవచ్చు. కాబట్టి అన్ని రకాలుగా కూడా అలర్ట్గా ఉండే ప్రయత్నం చేయండి, జాగ్రత్త పడే ప్రయత్నం చేయండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కనుక మీ వ్యక్తిత్వమే దానికి కారణం. మీరు చాలా మంచివారండి. మీరు ఎదుటి వారికి నష్టం చేయాలి అని చెప్పి అసలు చూడరు వృషభ రాశి వారు.
అందరూ నా వాళ్ళే కదా, నా వాళ్ళే కదా అని చెప్పి గుడ్డిగా నమ్ముకుంటూ వెళ్ళిపోతారు. ఇదే మీకు మైనస్ పాయింట్ అవుతుంది. కాస్త మీ వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు అని చెప్పి గుర్తించండి. కడుపున పుట్టిన నలుగురు పిల్లలకే ఒకరి మీద ఒకరికి శ్రద్ధ లేని రోజులు ఇవి. చేతికున్న 5 వేళ్లే సమానంగా ఉండవు. కాబట్టి అందరూ మన వాళ్ళు అని చెప్పి గుడ్డిగా నమ్మడం అయితే కరెక్ట్ కాదు. కాబట్టి ఈ విషయం పట్ల కాస్త ఆలోచించండి. మీ కుటుంబ విషయాలు కూడా మీ యొక్క స్నేహితులతోటి, సన్నిహితులతోటి పంచుకోకండి. ఈ విధంగా పంచుకోవడం వల్ల మీకు చాలా వరకు కూడా నష్టాలు జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వారు మంచిగా కాసేపు మంచిగా నటిస్తూ వారి యొక్క విషయాలు, అబద్ధపు మాటలు ఒకటి రెండు చెప్పి మీ చేత అన్నీ చెప్పించుకునే ప్రయత్నం చేసి మీ కుటుంబంలో ఎడబాటులు తేవాలి అని చెప్పి చాలామంది స్నేహితులు మీకు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇది కూడా మీరు కాస్త గుర్తించండి. ఇక మీకు కలగబోయే రెండు అదృష్టాలు ఏంటి అంటే కనుక, ఒకటి, మీరు వృత్తి అందు ఈ ఎం అనే అక్షరం కనుక మీ యొక్క వృత్తిలో ఉన్నట్లయితే, ఆ ఎం అనే అక్షరం వ్యక్తితో మీరు అలర్ట్గా ఉన్నట్లయితే మీకు అధిక లాభాలు అనేవి మీ కళ్ళతో మీరు చూస్తారు. మీ చేతి నిండా డబ్బు అనేది ఉండబోతుంది. ఇది మొదటి అదృష్టం. దీన్ని దక్కించుకోవాలి అన్న మీ చేతుల్లోనే ఉంది, దీన్ని నిర్లక్ష్యం చేయాలి అన్న మీ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే అమ్మవారు మనకి కటాక్షిస్తారు, ప్రతి ఒక్కరిని కూడా కటాక్షిస్తారు. కానీ దాన్ని దక్కించుకునే ప్రయత్నం అనేది చేయాలి కదా. కాబట్టి ఆ ప్రయత్నం అనేది మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి ఈ ఎం అనే అక్షరం ద్వారా మీరు అలర్ట్గా ఉండి లక్ష్మీదేవిని మీ చేతిలోకి ఆహ్వానించుకోండి. ఇది మొదటి అదృష్టం. ఎందుకంటే మీరు చేస్తున్న వృత్తి అందు మీకు బాగా కలుసుబాటు ఉంటుందండి, మామూలుగా కాదు, బాగా కలుసుబాటు ఉంది. మీరు అసలు ఎంత కష్టపడతారో అంత ప్రతిఫలం అనేది రెట్టింపు వస్తుంది మీకు. అది మీరు గుర్తించాలి. గుర్తించి కనుక మీరు దాన్ని క్యాచ్ చేసుకోగలిగితే ఖచ్చితంగా ఆ క్యాష్ అనేది మీ చేతిలో ఉంటుంది. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక, కుటుంబ పరంగా గతంలో కొన్ని రకాలైన సమస్యలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా మీరు ఫేస్ చేశారు. ఇప్పుడు కుటుంబ పరంగా మీకు ప్రశాంతకరమైన వాతావరణం అనేది కనిపిస్తుంది. ఇదేంటక్క ఇదేం అదృష్టం అని చెప్పి అడగొద్దు. ఎందుకంటే బయట ఇప్పుడు ఆడవారైనా కానీ మగవారైనా కానీ ఒక్కటే కోరుకుంటారు, ఇల్లు ప్రశాంతంగా ఉండాలి, ఇంట్లో వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా ఉండాలి, గొడవలు లేకుండా ఉండాలి. దీనివల్ల చాలా సమస్యలు అనేవి మన దగ్గరికి రాకుండా ఉంటాయి. ఇంట్లో ఎప్పుడూ గొడవలు ఆడుకుంటూ ఉంటే చేసే పని మీద శ్రద్ధ ఉండదు, మనశ్శాంతి ఉండదు, నిద్ర పట్టదు, ఒకటే ఆలోచనలు, మైండ్ అంతా కూడా పిచ్చి పిచ్చిగా ఉంటుంది, ఏ పని చేయబుద్ధి కాదు, ఇలా ఉంటుంది. కానీ ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా ఉండి నలుగురు కూడా ఒకే మాట మీద ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ ఇంటి ప్రశాంతత అనేది మీకు రాబోతుంది అనమాట. ఇది రెండవ అదృష్టం అండి. ఒకటి డబ్బు అదృష్టం, రెండు ప్రశాంతత అదృష్టం. ఇక మీకు కొన్ని టెన్షన్స్ అయితే ఉన్నాయి, కొన్ని ఒత్తిడులు అయితే ఉన్నాయి. ఈ యొక్క టెన్షన్స్, ఈ యొక్క ఒత్తిడులు ప్రతి ఒక్కరి జీవితంలో ఉండేవే. కానీ కొంతమంది ఏంటి అంటే కనుక తెలివిగా మేనేజ్ చేసుకుంటారు. కొంతమంది ఏంటి అంటే కనుక గోరంత దాన్నే కొండంతగా ఆలోచిస్తూ ఉంటారు. మీ యొక్క అదృష్టం ఏంటి అంటే కనుక మీరు తెలివిగా మేనేజ్ చేసుకోగలుగుతారు. కాకపోతే దాని గురించి అంత ఓవర్గా ఆలోచించకండి. ఎందుకంటే ఓవర్ థింకింగ్ అనేది మనిషికి నష్టాన్ని చేస్తుంది తప్ప లాభాన్ని చేయదు. మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, మీది మీరు చూసుకోండి, కుటుంబాన్ని చూసుకోండి, బయట వ్యక్తుల గురించి ఎక్కువగా ఆలోచించకండి. నలుగురున్న చోట ఏదో ఒక సలహా ఇద్దాంలే అని చెప్పి వెళ్ళి ఇవ్వకండి. దానివల్ల ఒకవేళ మాకు వద్దు మీ సలహా అంటే మనకే అవమానంగా అనిపిస్తుంది. సో ఇక మీ వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు అని చెప్పి గుర్తుంచుకోండి. రక్త సంబంధం అయినంత మాత్రాన మన మంచి కోరుకుంటారు అంటే అది కరెక్ట్ కాదు కొంతమంది దగ్గర. ఈ విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. ఇక ఈ 3 రోజుల విషయానికి వస్తే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా, అన్నింటి పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు, ఎటువంటి సమస్యలు అయితే ఉండవు. ఓవరాల్గా అయితే అంతా బాగానే ఉంటుంది. ఇక మీరు ఎం అనే అక్షరం దగ్గర జాగ్రత్తగా ఉంటే మీకు అధిక ధనలాభం వచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. కుటుంబ పరంగా చూసుకుంటే కుటుంబ పరంగా కూడా చాలా అనుకూలంగానే ఉంటుంది. భార్యాభర్తల మధ్య కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినప్పటికీ కూడాను కొంచెం కోపాన్ని, ఆవేశాన్ని తగ్గించుకోండి. మీరు కూడా మీకు బయట ఎక్కువ కష్టపడి వస్తారు కాబట్టి ఇటు మగవారిని చూసుకున్న ఆడవారు కూడా ఇంట్లో పనుల్లో కష్టపడతారు కాబట్టి కొంచెం స్ట్రెస్ ఉంటుంది మీకు, కాదు అని చెప్పి నేను చెప్పను. కాకపోతే ఎంత స్ట్రెస్ ఉన్నా కూడా ప్రశాంతంగా ఉంటే దాని నుంచి బయటపడగలుగుతాం. కానీ కోపాన్ని, ఆవేశాన్ని చూపించడం వల్ల ఇంకాస్త స్ట్రెస్ లెవెల్స్ అనేవి పెరుగుతావే తప్ప తగ్గవు. కాబట్టి ఈ విషయాన్ని మనసులో ఉంచుకొని దానికి తగ్గట్లుగా ముందడుగు వేయండి. ఇక రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి, విద్యా వైద్య రంగంలో ఉన్న వారికి అందరికీ కూడా బాగానే ఉంటుంది. విద్యార్థులు కష్టపడాలి, కష్టపడితే ఫలితాన్ని ఖచ్చితంగా చూస్తారు. ఇక ఓవరాల్గా చూసుకుంటే కొత్తగా ఉద్యోగాలు చేసుకునే వారికి ఇవి అనుకూలమైన రోజులు. కాస్త గట్టిగా ప్రయత్నించండి, మీకు ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు అయితే దొరుకుతాయి. మీపై ఉన్న నరదిష్టి అనేది పూర్తిగా తొలగించుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీకు బంధుమిత్రుల్లోనే ఏడుపులు ఎక్కువగా ఉన్నాయి. ఈ నరదిష్టి అనేది తొలగించుకోవడం కోసం రోజు పడుకునేటప్పుడు రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. మీ యొక్క సమస్యలు, మీకున్న దోషాలు ఇవన్నీ తొలగిపోవడం కోసం ఒక 3 సోమవారాలు శివాలయానికి వెళ్ళండి. పరమేశ్వరునికి పాలతోటి అభిషేకం చేయించే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు చాలా వరకు కూడా దోషాలు తగ్గుతాయి. ప్రతి శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. కుదిరినప్పుడల్లా కూడా శనేశ్వరునికి తైలాభిషేకం చేస్తూ ఉండండి. ఆకలితో ఉన్న వారికి ఎప్పుడైనా నెలలో ఒక్క రోజైనా కానీ ఇద్దరికి భోజనం పెట్టే ప్రయత్నం చేయండి. గోమాత సేవ చేసుకుంటూ ఉండండి, దాన ధర్మాలు చేస్తూ ఉండండి. దీనివల్ల మీకు చాలా వరకు కూడా మనశ్శాంతి దక్కుతుంది, ప్రశాంతత ఉంటుంది, ఆరోగ్యం అనేది ఏర్పడుతుంది, ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవన్నమాట. అర్థమైంది కదండి? మరి వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.